అందరికీ నా ధన్యవాదాలు. జై భీమ్. మరి నిన్నటి రోజున వినుకొండలో జరిగిన ఒక సంఘటనకి జగన్మోహన్ రెడ్డి గారు పోయారు. అయ్యా పోయావు, మరి మీ పార్టీ వాళ్ళు చనిపోయారంటే ఏదో సానుభూతి తెలిపి మీరు ఏదో ఆ కుటుంబానికి ఏదైనా సాయం చేయాలనుకుంటే చేయండి. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వమే హత్య చేసిందని మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. మరి ఇన్ని రోజులు మీ ప్రభుత్వంలో ఎన్ని హత్యలు జరగలేదు, ఎన్ని మానభంగాలు జరగలేదు, ఎంతమంది దళిత సోదరిమల్ని మీ వాళ్ళు హత్య చేయలేదు. మరి ఆ రోజు ఎక్కడికి వెళ్ళారు? మరి ఈ రోజు మాట్లాడుతున్నారు మీరు మీడియా ముందరకు వచ్చి, ఇది మీకు తగదు. మరి ఎంతోమంది మహిళల పైన హత్య జరిగితే ఏ రోజు కూడా తాడేపల్లి గూడెం నుంచి బయటకు వచ్చి నువ్వు మాట్లాడిన సమయం లేదు. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం పైన బురద చల్లాలని ఈరోజు వినుకొండలో జరిగిన సంగతికి మీరు పోయి ఈరోజు మాట్లాడుతున్నారు. దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. మరి మీ ప్రభుత్వంలో ఎన్ని హత్యలు జరగలేదు, ఎన్ని మానభంగాలు జరగలేదు. నోరు తెరిస్తే హత్యలు, నోరు తెరిస్తే మానభంగాలు, నోరు తెరిస్తే ఆ రోజు కేసులు పెడతారు దళితుల పైన అయితేనేమి, టిడిపి మనుషుల పైన అయితేనేమి. మరి ఈరోజు మీరు తాడేపల్లి గూడెం నుంచి బయటకు వచ్చి ఈరోజు మాట్లాడుతున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అయ్యా ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, మీ పాలన ఎటువంటిదో, మీకు ఎటువంటి ప్రజలు ఏం బుద్ధి చెప్పారో తెలుసుకోండి. ఇప్పుడు కూడా నోరుందని మాట్లాడద్దండి, ఇప్పటికైనా సానుభూతి పొందండి. అయ్యా మీ ప్రజలు చేసిన అన్యాయమే ఈరోజు మాకు ఈ గతి పట్టిందని ఇంకా మీరు మాట్లాడుతున్నారు, అది తగదు. మరి ఈరోజు ఎంతోమంది మహిళలు మీ ప్రభుత్వంలో హింసకు గురయ్యారు, కేసులు పెట్టించుకున్నారు. మరి ఆ రోజున మీకు కనిపించలేదా? మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ఒక వ్యక్తి చనిపోయాడు, అది టిడిపి ప్రభుత్వం వాళ్ళే చంపేశారు అని. నువ్వు చూసావా? అది కాదు.